Hi friends, welcome to our channel Voice of Vikram Kiran. My name is Himanshu Vikram. I'm studying second class. Last వీడియోకి ఈ వీడియోకి చాలా గ్యాప్ వచ్చింది, ఎందుకంటే ఎన్ని రోజులు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అందుకు లేట్ అయింది. ఇప్పటి నుంచి సమ్మర్ హాలిడేస్ కదా, రెగ్యులర్గా చేస్తాను. ఈరోజు టాపిక్ ఏంటంటే why the sky is in blue colour, ఆకాశం నీలి రంగులో ఎందుకుంటుంది. అది తెలుసుకునే ముందు మనము ఒక 3 టాపిక్స్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ది ఏంటంటే sunlght. sunlght ఓకేనా ఫ్రెండ్స్? మనకి sunlght బయటికి వైట్ కలర్లో కనిపిస్తున్నప్పటికీ దానిలో ఇన్బిల్ట్గా 7 కలర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ 7 కలర్స్ మీరు చూడాలనుకుంటే ఈ సన్లైట్ని ఒక ప్రిజం గుండా పంపించండి. దీని గురించి మీకు ఇంకా డీటెయిల్స్ కావాలంటే నా ప్రీవియస్ వీడియో rainbow ఎలా ఫామ్ అవుతుంది చూడండి, ఓకేనా? ఇంకా సెకండ్ది ఏంటంటే lightscattering. Light scattering, okay, light scattering friends. ఈ lightscattering అంటే ఈ sunlght ఒక పదార్థం మీద పడ్డప్పుడు ఆ పదార్థంలోని మాలిక్యూల్స్ sunlght ఎనర్జీని అబ్జార్బ్ చేసుకొని కొంత భాగాన్ని బయటికి విడుదల చేస్తాయి. దీన్నే lightscattering, తెలుగులో చెప్పాలంటే కాంతి పరిక్షేపణం అంటారు ఫ్రెండ్స్. ఇంకా థర్డ్ టాపిక్ ఏంటంటే earth environment. Earth environment ఓకేనా? ఈ earth environment అంటే ఒక మిక్స్చర్ ఆఫ్ gases ఫ్రెండ్స్. అంటే చాలా gases ఉంటాయి. దానిలో ఎక్కువగా ఉండేవి నైట్రోజన్, ఆక్సిజన్, ఓకేనా ఫ్రెండ్స్? ఈ నైట్రోజన్ పర్సంటేజ్ ఎంత ఉంటుందంటే 78%, ఓకేనా? ఈ ఆక్సిజన్ పర్సెంట్ ఎంత ఉంటుందంటే 21%, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్కై బ్లూగా ఎందుకుంటుందో తెలుసుకుందాం, ఓకేనా? ఈ సన్ రేస్ ఎర్త్ ఎన్విరాన్మెంట్కి వచ్చినప్పుడు ఈ సన్ రే ఈ దీనిలో నైట్రోజన్, ఆక్సిజన్ gases ఈ sunlght ఎనర్జీ, ఈ నైట్రోజన్ ఆక్సిజన్ మాలిక్యూల్స్, ఈ నైట్రోజన్ ఆక్సిజన్ మాలిక్యూల్స్ sunlght ఎనర్జీని అబ్జర్వ్ చేసుకొని కొంత భాగాన్ని బయటికి విడుదల చేస్తాయి ఫ్రెండ్స్. అలా ఈ 7 కలర్స్ని బయటికి విడుదల చేస్తున్నాయి కదా, ఈ నైట్రోజన్ ఆక్సిజన్ మాలిక్యూల్స్ వల్ల, ఆ మాలిక్యూల్స్ సైజ్ వల్ల ఈ తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న బ్లూ కలర్ని ఎక్కువగా స్కాటర్ చేస్తుంది ఫ్రెండ్స్. మన ఎర్త్ ఎన్విరాన్మెంట్లో ఉన్నవి ఎక్కువ నైట్రోజన్ ఆక్సిజనే కదా, తక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న బ్లూ కలర్ని ఎక్కువగా స్కాటర్ చేస్తున్నాయి కాబట్టి మనము ఎర్త్ నుంచి చూసేటప్పుడు పైనకి బ్లూ కలర్గా కనిపిస్తుంది స్కై. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఇప్పటికీ ఇంకా డౌట్ వచ్చింటుంది, మార్నింగ్ ఈవినింగ్ టైంలో రెడ్ కలర్ ఆరెంజ్ కలర్ ఎందుకు కనిపిస్తుందని. ఎర్త్ రొటేట్ అవుతుంది కదా, ఈ ఎర్త్ రొటేట్ అయినప్పుడు మార్నింగ్ ఈవినింగ్ టైములో ఈ సన్ రేస్ అనేవి దూరం నుంచి ప్రయాణిస్తాయి ఫ్రెండ్స్. అలా ఆ దూరం నుంచి ప్రయాణిస్తాయి కాబట్టి ఈ ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న రెడ్ ఆరెంజ్ కలర్సే ఎర్త్ ఎన్విరాన్మెంట్కి చేరి స్కాటర్ అవుతున్నాయి. అందుకు ఆ టైంలో మనకి స్కై రెడ్ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ మంచిగా అర్థమైంది అనుకుంటున్నాను. లేదా ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే నా నెక్స్ట్ వీడియోకి ఏమైనా క్లూస్ ఇవ్వాలన్నా కింద కామెంట్ సెక్షన్లో రాయండి. Now it's question time. Last వీడియోలో నేను క్వశ్చన్ ఏం అడిగానంటే, ఈ సన్ రైజ్ ఎర్త్కి చేరడానికి ఎంత టైం పడుతుంది? దాని answer 8 minutes and 3 seconds friends. ఓకేనా? ఇవాళ క్వశ్చన్ ఏంటిదంటే, ఈ lightscattering మీద ప్రయోగాలు చేసి నోబెల్ ప్రైజ్ గెలుచుకున్న ఇండియన్ శాస్త్రవేత్త ఎవరు, ఇండియన్ సైంటిస్ట్ ఎవరు? ఓకేనా? తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో రాయండి, లేదా నెక్స్ట్ వీడియోలో తెలుసుకోండి. ఇక్కడ దాకా చూసారు కదా, మళ్ళీ లైక్ సబ్స్క్రైబ్ షేర్ చేయాలి కదా, చేసేయండి. ఓకేనా? Bye bye, see you next video. Your Vikram.